ఓకే, మనం చూస్తున్నాం రోజుకో కామెంట్తో కేటీఆర్ వార్తలకు ఇస్తాడు. రీసెంట్గా నిన్న సీఎం రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ ఏం వ్యాఖ్యలు చేశారో చూసే ప్రయత్నం మనం చేద్దాం. రేవంత్ ప్రజలను ఎన్నుకున్న సీఎం కాదు, మేనేజ్మెంట్ కోటాలో పదవి తెచ్చుకున్నాడు కేటీఆర్ అంటుండు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది, సీఎం పదవి ఎక్కడిది, అమిత్ షా చెప్పులు మోస్తాడు తప్ప సంజయ్ చేసేదేమీ లేదని కామెంట్ చేసిన కేటీఆర్. 6 నెలలు అడిగితే ప్రజలే పట్టుబట్టి బీఆర్ఎస్ కు ఓట్లేస్తారు హరీష్ రావు. ఇది ఒక వ్యాఖ్య. ఇది
అన్న, ఇది మన కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిదని అని అంటా ఉన్నాడు. అయితే ఈ 1200 విద్యార్థుల ఆత్మ బలిదానం ముత్తదేనా అన్న? ఈ త్యాగం ముత్తదేనా? కోట్ల మంది ప్రజలు కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ ఓన్లీ కేసీఆర్ తో అంటా ఉన్నాడు ఈ కేటీఆర్.
అవును.
మరి వందలాది మంది ఉద్యమకారులు తన పాటలతో, వాళ్ళ గళంతో, వాళ్ళ ఆటలతో ఈ తెలంగాణ ఏర్పడడంలో వాళ్ళంతు కృషి కూడా ఉన్నది.
అవును.
మరి కేటీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. నాకేమనిపిస్తుంది అంటే అన్న, ఇప్పుడు గత 3 రోజులుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం కదా పేపర్లో.
అవును.
మొన్ననేమో కనకపు సింహాసనం సునకమని, నిన్ననేమో ఆటో డ్రామా, ఇయ్యాల ఇగో సీఎం అసలు సీఎం కాదట రేవంత్ రెడ్డి, ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదట.
అవును. రోజుకు కామెంట్. సీఎం మరి ఎవరు ఎన్నుకున్నారు? ఈయన ఎవరు ఎన్నుకున్నారు? వీళ్ళ నాన్న ఎవరు ఎన్నుకున్నారు మరి?
అయితే ఈయన బాధ అంతా ఏందామంటే మొన్న గత ప్రభుత్వంలో మంత్రులు సీఎంలు కదా వీళ్ళు, ఎటువైనా ఒక పేపర్ల స్టేట్మెంట్లు వచ్చేటి, ఫోటోలు వచ్చేటి, ఫామ్ హౌస్కి వెళ్ళినా, విదేశీ పర్యటనలకు వెళ్ళినా, ప్రజాభవన్లకి వెళ్ళినా, ఇళ్ళకి వెళ్ళినా.
ఇంతకుముందు అవునవును. అవును.
ఇప్పుడు అట్లా ప్రజలు చూసే పరిస్థితి లేదు, మీడియా కూడా కవర్ చేసే పరిస్థితి లేదు.
అసలు ఎవరు చేయట్లే కవర్, వాళ్ళు ఎవరు వాళ్ళ పేపర్లేనే రావట్లే.
ఇప్పుడు ప్రజలందరూ దేనికి ఆసక్తి చూపుతున్నారంటే ఈ 6 గ్యారెంటీల స్కీమ్ ఎట్లా అమలు అవుతా ఉన్నది, ఇంకా ఈ ఏసీబీ దాడులు ఒక పక్క, సమస్యలు ప్రజా దర్బార్లో సమస్యలు వచ్చే అప్లికేషన్లు కానీ, మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో బిజీ అయిపోయారు అందరూ.
అవును. అవును.
ఈ ప్రజలందరూ ఈ విషయాలు తెలుసుకుంటే మరి నన్ను నోలు పట్టించుకుంటలేరు కదా, నేనేం చేయాలా?
అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మనం పత్రికలు ఎక్కొచ్చు.
ఇక మంచో చెడో ఏదో ఒక వాక్యం చేయాలా.
ఏదో ఒకటి.
ఇగో అలాంటి వాక్యాలు చేస్తా ఉన్నాడు ఇప్పుడు.
అది కరెక్ట్ నువ్వు చెప్పింది. ఎందుకంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి పైన ఏదో ఒక వ్యాఖ్య చేసి మనం మెయిన్ పేపర్లు ఇట్లా కనబడాలి చెయ్యాలి, ఇది.
పేపర్లోనే ఉండాల. ఇప్పుడు రెండో మూడో పేజీలో తోలు చూడరు కదా, ఇవన్నీ ఎందుకు చదువుతారు?
అవునవును. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదటగా, అంటే ప్రజలు ఎన్నుకోలేదు, ఎవరు ఎన్నుకున్నారు ఏంటి
ఓళ్ళు ఎన్నుకున్నారు మరి ఆయనకే తెలియాల.
మరి?
ఇలాంటి
కేసీఆర్ మరి ఎవరు ఎన్నుకున్నారు ముఖ్యమంత్రిగా?
అదే రాజా వైభోగాలని పోయిన తర్వాత ఈ కేటీఆర్ కానీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇగో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు ప్రభుత్వానికి కానీ, ఇగో మంత్రుల మీద సీఎంల మీద ఇట్లా చేస్తా ఉన్నారు.
అది అయితే తెలంగాణ ప్రజలకు తెలిసి ఈ తెలంగాణ తెచ్చుకోవడంలో ప్రధాన పాత్ర పోషించిన వాడు ఎంతో మంది నిరుద్యోగ ఆత్మబలిదాలు నిరుద్యోగులు ఉన్నారు, చాలా ఉద్యమకారులు, చాలా మంది ఎంతో మంది పోరాటం చేసి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం.
తెలుసు ఆత్మ బలిదానులు ఉన్నారు, ఉద్యమకారుల కొట్లాటలు,
కేసీఆర్ ఒక్కడే పోరాడితే తెలంగాణ రాష్ట్రం రాలే.
తెలంగాణ రాలేదు.
అది
ఇంకా వీళ్ళు అదే భ్రమలో ఉన్నారు ప్రజలారా, కేసీఆర్ తోనే తెలంగాణ వచ్చిందనే భ్రమలో ఉన్నారు. అదే దాన్ని మీరు ఒకసారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
తెలంగాణ ప్రజలు గుర్తు పెట్టుకున్నారు, పెట్టుకున్నారు కాబట్టి ఇంటికి పంపించారు.
బుద్ధి చెప్పింది అందుకే.
తెలంగాణ ప్రజలు గుర్తు పెట్టుకున్నారు కాబట్టి కేసీఆర్ ఇంటికి పంపించారు.
ఇప్పుడు మళ్ళీ మరి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా బుద్ధి చెప్పాలా వీళ్ళకు?
చెప్తారు, కంపల్సరీ బుద్ధి చెప్తారు.
చెప్పాలా?
కేసీఆర్ కి కేటీఆర్ కి అందరు బుద్ధి చెప్తారు.
ఇక ఈ విషయం చూస్తే మరి ఇయ్యలేదు కామెంట్ కూడా చేసేటట్టున్నాడు. ఇక రేపు మళ్ళీ పేపర్లో రావాలి కదా, ఇప్పుడు వరుసగా 3 రోజులు వచ్చిండు, మళ్ళీ రేపు రావాలా?
మళ్ళీ ఏదో చేయాలి. ఆయన కామెంట్ చేయకపోతే ఏం చేయాలి? రేవంత్ రెడ్డి మీద ఏదో ఒకటి అనకపోతే ఈయన పేపర్లు ఎవరు చేయబట్టరు ఈయన్ని.
ఇప్పుడు మీడియా చూసే పరిస్థితి లేదు.
మరి అది ఇదో డ్రామా అనుకోవచ్చు ఇది.
అట్లా డ్రామా ఇది.
Okay right.